Welcome to Kethaki properties YouTube channel అండి. ఇప్పుడు మనకు ఫుల్లీ గేటెడ్ కమ్యూనిటీలో direct builder sale two and three B H K flat సేల్కి వచ్చేయండి. మీకు ఫస్ట్ ఒక మోడల్ ఫ్లాట్ కవర్ చేసి చూపిస్తాను చూడండి. ఇది డైరెక్ట్ బిల్డర్ సేల్ అండి. ఫుల్లీ gated comunity చందానగర్లో లొకేట్ అయి ఉంటుందండి. బిహెచ్ఈఎల్ చందానగర్ ఫ్లైఓవర్కి, కొత్తగా వేసినటువంటి ఫ్లైఓవర్కి just two point five kilometer డిస్టెన్స్లో ఉంటుందండి ఈ ప్రాజెక్ట్. ఫ్యూజన్ ఇంటర్నేషనల్ స్కూల్కి దగ్గరలో ఉంటుందండి. మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్ అండి. హండ్రెడ్ ఫీట్ మెయిన్ రోడ్ అండి. హండ్రెడ్ ఫీట్ మెయిన్ రోడ్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి. టూ పాయింట్ టూ ఫైవ్ ఎకర్స్లో డెవలప్ చేశారండి ఈ ప్రాజెక్ట్ వచ్చేసి. చాలా స్పేషియస్గా వచ్చాయండి మనకి ఫ్లాట్స్ అయితే. దీంట్లో two and three B H K flats available ఉన్నాయండి ప్రజెంట్ మనకి. స్టిల్ట్ ప్లస్ ఫైవ్ ఫ్లోర్స్ ఉంటుందండి. స్టిల్ట్ పార్కింగ్ వస్తుంది మనకి. చిల్డ్రన్ ప్లే ఏరియా ఉంటుంది, పార్క్ ఉంటుంది, క్లబ్ హౌస్ ఉంటుంది, స్విమ్మింగ్ పూల్ ఉంటుందండి. అన్ని రకాల ఫుల్లీ గేటెడ్ ఎమ్యూనిటీస్ ఉన్నాయండి దీంట్లో. వీడియో లాస్ట్ వరకు చూడండి. Contact number, price, full details అన్నీ ఉంటాయండి. ఫుల్ వీడియో చూసి మాత్రమే కాల్ చేయండి. హైటెక్ సిటీ గచ్చిబౌలికి వెళ్ళే వాళ్ళకి చాలా మంచి కనెక్టివిటీ ఉంటుందండి. నల్లగండ్ల నుంచి వెళ్ళొచ్చు, కొండాపూర్ నుంచి కూడా వెళ్ళొచ్చు. సైజెస్ వచ్చేసి మనకి టూ బీహెచ్కే వచ్చేసి thousand sixty five S F T, twelve sixty five S F T, twelve seventy S F T, thirteen nought five S F T, three B H K fifteen fifty five S F T ఉన్నాయండి. మీకు ఏ బ్యాంక్ నుంచి అయినా సరే eighty to ninety percent bank loan వస్తుందండి. హెచ్ఎండిఏ రెరా అప్రూవ్డ్ ప్రాజెక్ట్ కాబట్టి ఇది ఏ ప్రాజెక్ట్లో లేనంత పెద్ద ల్యాండ్ షేరింగ్ ఇస్తున్నారండి. ఎక్కువ land sharing sixty five square yards వస్తుంది మీకు దీంట్లో. కేవలం డబుల్ బెడ్రూమ్కి టూ బీహెచ్కేకి మీకు sixty five square yards land sharing వస్తుందండి. చాలా ఎక్కువ ల్యాండ్ షేరింగ్ అంది, that gated కమ్యూనిటీలో అంటే. ఈస్ట్ వెస్ట్ నార్త్ ఫేసింగ్లో వచ్చాయండి మనకు ఫ్లాట్స్ అయితే ఈ ప్రాజెక్ట్లో. మీకు ఫర్దర్గా ఏ ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా కూడా స్క్రీన్ మీద రన్ అవుతున్నటువంటి నెంబర్కి కాల్ చేసి కనుక్కోవచ్చండి. దయచేసి ఫుల్ వీడియో చూసి మాత్రమే కాల్ చేయండి. చూస్తున్నారు కదండి. మీరు కూడా మీరు ఏమైనా property అడ్వర్టైజ్మెంట్ చేయాలనుకున్నా, సేల్ చేయాలనుకున్నా కూడా nine eight four triple eight zero four three eight నెంబర్కి మన ఛానల్ డిస్క్రిప్షన్లో ఉంటుందండి కాంటాక్ట్ నెంబర్, కాల్ చేయండి. నామినల్ ఛార్జెస్ తీసుకొని ప్రమోట్ చేస్తామండి. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇది చాలా మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అండి. ఇది రెడ్ బ్రిక్ రివర్ శాండే యూస్ చేస్తున్నారు. బ్రాండ్ న్యూ కమ్యూనిటీ అండి ఇది వచ్చేసి. హెచ్ఎండిఏ రెరా అప్రూవ్డ్ ప్రాజెక్ట్ కాబట్టి ఈజీగా ప్రిఫర్ చేయొచ్చండి. చాలా మంచి ప్లానింగ్ వచ్చింది. తక్కువ బడ్జెట్లో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకు కూడా చాలా బాగుంటుందండి. ఎందుకంటే చిన్న సైజులో థౌజండ్ సిక్స్టీ ఫైవ్ ఎస్ఎఫ్టీ కూడా ఉంది కాబట్టి బడ్జెట్లో ఒక టూ బీహెచ్కే వచ్చే అవకాశం ఉంటుంది. G plus three club house కూడా వస్తుందండి దీంట్లో. Eleven thousand S F T club house ఉంటుంది మనకి.
చాలా రీజనబుల్ ప్రైస్లో చెప్తున్నారండి. ప్రైస్ వచ్చేసి five nine four nine per S F T అండి. ఐదు వేల తొమ్మిది వందల నలభై తొమ్మిది రూపాయలు పర్ ఎస్ఎఫ్టీ కోట్ చేస్తున్నారు. ఎమ్యూనిటీస్ కాస్ట్ వచ్చేసి six lakhs per amenities quote చేస్తున్నారండి. Five nine four zero five nine four nine per S F T S F T price అండి. సిక్స్ ల్యాక్స్ వచ్చేసి ఎమ్యూనిటీస్కి ఛార్జ్ చేస్తున్నారు. miyapur మెట్రో నుంచి ten to twelve minutes journey ఉంటుందండి. గచ్చిబౌలి సర్కిల్కి అయితే ట్వంటీ మినిట్స్ ఉందండి. మొత్తం red brick river sand construction అండి ఇది. మొత్తం నూట యాభై ఫ్లాట్లు వస్తాయండి. వన్ ఫిఫ్టీ ఫ్లాట్స్ వస్తాయి దీంట్లో. ఈచ్ ఫ్లోర్కి లెవెన్ ఫ్లాట్స్ ఉంటాయండి మనకి. ఫైవ్ ఫ్లోర్స్ కన్స్ట్రక్షన్ ఇది. టోటల్ వచ్చేసి త్రీ బ్లాక్స్ అండి. ఇది టూ పాయింట్ టూ ఫైవ్ ఎకర్స్లో కన్స్ట్రక్ట్ చేస్తారు. త్రీ బ్లాక్స్ వస్తుంది. ఓవరాల్గా వన్ ఫిఫ్టీ ఫ్లాట్స్ వస్తాయి మనకి. ల్యాండ్ మార్క్ వచ్చేసి ఫ్యూజన్ ఇంటర్నేషనల్ స్కూల్ అండి. మీరు గూగుల్లో అయినా కొట్టుకొని చూడొచ్చు. హండ్రెడ్ ఫీట్ రోడ్ జరుగుతుందండి. హండ్రెడ్ ఫీట్ రోడ్ ఏంటంటే చాలా బాగుంటుందండి. ఏరియా మాత్రం మంచి కనెక్టివిటీతో ఉంటుందండి. Just two point five kilometer B H E L Chandanagar flyover కూడా రెడీ అయింది కాబట్టి అసలు ట్రాఫిక్ సమస్య లేదండి. ఇప్పుడు మనకు eleven thousand S F T club house కూడా ఉంది ఈ ప్రాజెక్ట్లో. That east west north facing కాబట్టి ఈ మధ్య నార్త్ ఫేసింగ్ కూడా చాలామంది అడుగుతున్నారు. ఇది ఫ్యూజన్ ఇంటర్నేషనల్ స్కూల్ అండి. మీకు ఇందాక నేను చెప్పాను కదా. ల్యాండ్ మార్క్ వచ్చేసి ఫ్యూజన్ ఇంటర్నేషనల్ స్కూల్ అండి. ఇది వచ్చేసి మనకి క్లబ్ హౌస్ అండి. ఇందాక చెప్పాను కదా eleven thousand S F T G plus three club house అండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తుంది. అంతా కంప్లీట్ అయిపోయిందండి ప్రాజెక్ట్ మొత్తం. చిల్డ్రన్ ప్లే ఏరియా ఉంది, స్విమ్మింగ్ పూల్ ఉంది, పార్క్ ఉంది, క్లబ్ హౌస్ ఉంది, twenty four seven security, C C camera, power backup, అన్ని రకాల అమ్యూనిటీస్ ఉన్నాయండి ఈ కమ్యూనిటీలో. డైనింగ్, బ్యాంక్వెట్ హాల్ వస్తుంది, gym, indoor games, outdoor games, guest rooms, car parking, lift, bore, Manjeera water, power backup, watchman room, C C camera surveillance అన్నీ ఉన్నాయండి. ఇది స్విమ్మింగ్ పూల్ మీకు కవర్ చేసి చూపిస్తుంది. ఇంకా ప్రాజెక్ట్ హ్యాండ్ ఓవర్ అవ్వలేదండి. హ్యాండ్ ఓవర్ చేసే టైంకి మొత్తం రెడీ చేసి ఇస్తారు. చూస్తున్నారు కదా, క్లబ్ హౌస్ కవర్ చేసి చూపిస్తున్నాను మీకు. చాలా పెద్ద క్లబ్ హౌస్ వచ్చిందండి ఇది. లాస్ట్ వరకు చూడండి, మీకు ఫుల్ డీటెయిల్స్ ఉంటాయండి. మీరు అంతా ఓకే అనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి కనుక్కోవచ్చండి. సపరేట్ లిఫ్ట్ వస్తుంది మనకి క్లబ్ హౌస్కి కూడా. G plus three eleven thousand S F T club house ఉంటుంది, సపరేట్ లిఫ్ట్ ఉంటుంది. ఇదంతా మల్టీపర్పస్ హాల్ వస్తుంది.
ల్యాండ్ షేరింగ్ అయితే చాలా ఎక్కువ ఉందండి. అరవై ఐదు గజాలు అంటే చాలా మంచి ల్యాండ్ షేరింగ్ ఇస్తున్నట్టే మనకి. రెడీ టు మూవ్ ఇన్ పొజిషన్లో ఉందండి. ఆల్రెడీ ఫ్యామిలీస్ ఉంటున్నారు ప్రాజెక్ట్లో. ఇది వచ్చేసి జిమ్ మనకి. పిల్లలకు ఆడుకోవాలన్నా అన్ని రకాలుగా బాగుంటుందండి ప్రాజెక్ట్ ఇది. వాకబుల్ డిస్టెన్స్ అండి మనకి. వాకబుల్ డిస్టెన్స్లోనే మనకి అన్నీ దొరికేస్తాయండి. గ్రాసరీ స్టోర్స్ కానీ సూపర్ మార్కెట్ కానీ. హెచ్ఎండిఏ రేరా అప్రూవ్డ్ కాబట్టి ఈజీగా ప్రిఫర్ చేయొచ్చు. మీకు ఏ బ్యాంక్ నుంచి అయినా కూడా ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ వస్తుందండి. చుట్టూ విల్లాస్ ఉంటాయండి మనకి కమ్యూనిటీ చుట్టూ. మీకు చూపిస్తున్నాను చూడండి. చాలా ప్రైమ్ లొకేషన్, మంచి వైడ్ రోడ్స్ ఉంటాయి మనకి. ఇవన్నీ ఇండోర్ గేమ్స్ అండి. మన ఛానల్ని అలాగే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. మీరు కూడా మీ property అమ్మాలనుకున్న, ప్రమోషన్ అడ్వర్టైజ్మెంట్ చేయాలనుకున్న మన ఛానల్లో nine eight four triple eight zero four three eight నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇవన్నీ గెస్ట్ రూమ్స్ వస్తాయండి ఇక్కడ మొత్తం. G plus three club house ఉంటుంది. చిన్నపిల్లలకైతే స్విమ్మింగ్ పూల్ కూడా ఉందండి. బాగుంటుంది కమ్యూనిటీ. ప్రైస్ మళ్ళీ చెప్తున్నానండి, five nine four nine per S F T quote చేస్తున్నారు. ఐదు వేల తొమ్మిది వందల నలభై తొమ్మిది రూపాయలు పర్ ఎస్ఎఫ్టీ కోట్ చేస్తున్నారు. నెగోషియబుల్ ప్రైస్ ఉంటుందండి. ఎమ్యూనిటీస్ కాస్ట్ వచ్చేసి సిక్స్ ల్యాక్స్ చేస్తున్నారండి. రిజిస్ట్రేషన్ సపరేట్ ఉంటుందండి. Three B H K fifteen fifty five S F T ఉందండి. ఇవి గెస్ట్ రూమ్స్ మీకు చూపిస్తున్నాను చూడండి. గెస్ట్ రూమ్స్ కూడా ఉన్నాయి దీంట్లో. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇంకా మన ఛానల్లో లో బడ్జెట్ properties చాలా ఉన్నాయండి. వెళ్ళి చూడండి ఒకసారి, మన ఛానల్ని విజిట్ చేయండి. ఈ ప్రాజెక్ట్కి హైడ్రా కానీ ఎఫ్టీఎల్ ఇష్యూస్ కానీ ఏమీ లేవండి. హెచ్ఎండిఏ రేరా అప్రూవ్డ్ ప్రాజెక్ట్ ఇది. Thank you for watching Kethaki Properties YouTube channel.